Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలాగ ట్రై చేసి తిన్నారంటే మీరే అంటారు వావ్ అని, అంత బాగుంటుందండి. చక్కగా ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చేసుకుని తీసుకోవచ్చు ఈజీగా. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు బెండకాయలను తీసుకుని ఒకసారి వీటిని శుభ్రంగా వాష్ చేసి పొడి క్లాత్ తోటి బెండకాయలని తుడిచేసుకుని సన్నగా కట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగ బెండకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇలాగ కట్ చేసుకోవటం వల్ల సన్నగా మనకి చక్కగా బెండకాయలు త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను పల్లీలను వేస్తున్నానండి. ఇలాగ పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా ఇలాగ కలుపుకుంటూ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి పల్లీలను. ఇలాగ కొంచెంసేపు ఫ్రై చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు, జీలకర్ర, కొన్ని ఆవాలను కూడా తీసుకుని వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మరొకసారి ఇలాగ కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే బెండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మరొకసారి ఇలాగ కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. వేసుకొని మరొకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక టెన్ మినిట్స్ వరకు కూడా మనం బెండకాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇంకో సైడ్ ఇంకా ఇక్కడ నేను ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లోకి ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లి, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేస్తున్నానండి. వేసుకుని ఇలాగ దంపుకొని చక్కగా మనం వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకోవాలండి. ఇలాగ వెల్లుల్లి కారం అప్పటికప్పుడు రెడీ చేసుకుని చక్కగా మన బెండకాయ ఫ్రైలో వేసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా చాలా బాగుంటుందండి, గుమ్మగుమ్మలాడుతూ. ఇక రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ మనకు బెండకాయ ముక్కలు చక్కగా మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇక ఫ్రై అయిపోయిన ఈ బెండకాయ ముక్కల్లోకి ఈ వెల్లుల్లి కారం వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి.
కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఇక ఈ పల్లీలు వేసుకుని మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా ఎండు కొబ్బరి వేస్తున్నానండి. ఇలాగ ఎండు కొబ్బరి పొడి వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు అలాగే వేయించిన పల్లీలు అలాగే ఎండు కొబ్బరిని యూజ్ చేశాను కదా. ఇలాగ ఈ రెండు కూడా వేసుకోవటం వల్ల మనం చేసే ఈ బెండకాయ ఫ్రై మరింత టేస్టీగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి. ఇక మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.